హాయ్ అండి, నేను మీ మూర్తి, AA builders and developers నుంచి. ప్రతిసారి ఏదో కొత్త విషయాన్ని మీకు చెప్తూ వస్తాను. కన్స్ట్రక్షన్ క్వాలిటీలో ఎందుకు మన దగ్గర రావాలన్న విషయం చెప్తూ వస్తాను. కాబట్టి ఈరోజు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్రతి బిల్డింగ్లోని కూడా ఎంతో కొంత ఎయిర్ క్రాక్స్ డెఫినెట్గా వస్తుంటాయి. ఆ ఎయిర్ క్రాక్స్ని కూడా మనం పెద్ద పెద్ద క్వాలిటీ కట్టకపోతే చాలా పెద్ద బ్రేక్స్ వచ్చేస్తాయి అనుకోండి, అది వేరే విషయం. మనం అలా కాకుండా క్వాలిటీగా చేస్తాం కాబట్టి మ్యాక్సిమం రానివ్వకుండా చేస్తాం. దాంట్లో కూడా ఎంతో కొంత ఈ సిమెంట్ రియాక్షన్స్ వల్ల, సిమెంట్ హీట్ వల్ల, ఆ కెమికల్ రియాక్షన్ వల్ల ఎంతో కొంత లైట్ ఎయిర్ క్రాక్స్ రావటం ఇవన్నీ సహజంగా వస్తూ ఉంటున్నాయి. వాటిని మ్యాక్సిమం తగ్గించడానికి ఇంజనీర్స్తో అందరితో డిస్కస్ చేసినా కానీ వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు వస్తున్న సిమెంట్లన్నీ కూడా చాలా హెవీ హీట్లు వస్తున్నాయి, వాటి వల్ల వస్తుంటాయి, మీరు క్యూరింగ్ అన్నీ బాగా చేసుకోండి, మ్యాక్సిమం తగ్గించడానికి ప్రయత్నిద్దాం అంటుంటారు తప్ప 100కి 100% ఎయిర్ క్రాక్స్ని తగ్గించే విధానం ఎవరు కూడా మనకి ఏ ఇంజనీర్ కానీ మన ఏ బిల్డింగ్కి కూడా పాసిబిలిటీ అవ్వట్లేదు అన్నమాట అండి. దాన్ని మ్యాక్సిమం 99% అన్న కొంచెం మనం తగ్గించడానికి ప్రయత్నిస్తూ మ్యాక్సిమం వీలుంటే 100%కి ఎయిర్ క్రాక్స్ని కూడా మనం కన్స్ట్రక్షన్ చేసే దాంట్లో రాకుండా ఉండటం కోసం మేము మ్యాక్సిమం పాటించే ఒక పద్ధతి మీకు చెప్తానండి. మెస్ వర్క్ మాట. ఇది బీమ్స్ కాలమ్స్ వచ్చి ఏదైతే ప్లేస్లు ఉంటాయో అలాంటి ప్లేస్లో దీన్ని యూజ్ చేస్తామన్నమాట. ఇది ఎక్కడైతే మనకి బ్రిక్ వర్క్కి కాలమ్కి మధ్యలో ఇటుక స్తంభం కలిపి జంక్షన్ అయ్యే చోట ప్లాస్టింగ్ చేస్తున్నప్పుడు ఈ మెటీరియల్ యూజ్ చేస్తామన్నమాట అండి. ఇది ఏంటంటే ఎలా యూజ్ చేస్తాను ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వాడటం వల్ల ప్రయోజనం ఏంటంటే అండి, కాలమ్కి బ్రిక్ వర్క్కి జాయింట్ చేసి బ్రిక్ వర్క్ చేసిన తర్వాత ఎంతో కొంత ఎయిర్ అనేది లోపల ఖాళీ ఉండిపోద్ది అన్నమాట. మన వాళ్ళు చేస్తారు, చేసినా సరే ఇంకా ఎంతో కొంత ఉండిపోద్ది. అలాంటప్పుడు అది బయటకు వచ్చి కొంచెం మనకి ఎయిర్ క్రాక్స్ వచ్చినట్టు కనబడుతుంది అనమాట. మ్యాక్సిమం దాని నుంచి మనం అవాయిడ్ చేసి అటువంటిది రాకుండా ఉండటానికి ఇటువంటి మెటీరియల్ యూజ్ చేస్తామన్నమాట అండి. ఇది చూసారా, ఇది ఐరన్ మెస్ ఉంటుంది, ఇది ప్లాస్టిక్ మెస్ ఉంటుంది, ఇది ఎటువంటిదైనా వాడుకోవచ్చు. ఈ మెస్ వాడటం వల్ల ఏంటంటే ఆ ఎయిర్ క్రాక్ నుంచి మనం సక్సెస్ఫుల్గా ప్రాబ్లం నుంచి బయటికి రాగలుగుతాం అన్నమాట. ఇది ఎలా వాడతాం అనేది మీకు చెప్తాను, నాకు కూడా ఒకసారి వచ్చేయండి. డెఫినెట్గా ఈ వీడియో రన్నింగ్లో మీరు చూసిన ముందు ఏం చేస్తారంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు ఎవరైనా కొంచెం షేర్ చేయండి. మీకు ఇలాంటి విషయాలు చాలా అప్డేట్ చేస్తుంటారు. మన కన్స్ట్రక్షన్లో SFT 170 నుంచి మనం చేస్తున్నాము. అంటే 1800 దగ్గరగా మన SFT construction cost చేస్తున్నాము, మంచి క్వాలిటీ ఇస్తున్నాము. మీరు ఒకవేళ బడ్జెట్ పెట్టుకుంటారంటే 1900, 2000 అలా కూడా వెళ్ళొచ్చు. అప్ టు 6000 వరకు మన దగ్గర ఉందండి. స్మార్ట్ స్విచ్చెస్, స్మార్ట్ యాక్సరీస్ యూజ్ చేసి అండ్ కబోర్డ్స్తో సహా మనం చేస్తాము. 1800 నుంచి అయితే మన దగ్గర స్టార్ట్ అవుతుంది అన్నమాట. మీరు డెఫినెట్గా ఏ బిల్డర్స్ని నమ్మండి, మీకు మంచి బిల్డింగ్ డెలివరీ ఇస్తాము. మీ హౌస్ కన్స్ట్రక్షన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఇటువంటి ఒకవేళ మీరు నా దగ్గర కాకపోయినా మీరు చేయించుకున్నా సరే ఈ సొల్యూషన్ మీరు పాటిస్తే మీకు వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మీకు లోపల చూపిస్తాను.
అది తక్కువేం కాదు. ఫస్ట్ ఈ మెస్ అంటించడానికి మనం జిగురుమాలు ఇది చూపించే, ఇది కంప్లీట్ సిమెంట్ జిగురుమాలు అన్నమాట అండి, ఇసుక కలపకుండా జిగురుమాలు. ఇది ముందు ఈ ప్లేస్లో ఎక్కడైతే చూసారా, పైన చూపించు, బీమ్ కాలము అండ్ బ్రిక్ వర్క్కి మధ్యలో ఉన్న స్పేస్ మాట ఇది. ఈ స్పేస్లో జిగురుమాలు ఫుల్ ముందు అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మెస్ అంటుకుంటుంది అన్నమాట. ఇది పెట్టేసిన తర్వాత ప్లాస్టింగ్ చేస్తారు. మీకు స్టెప్ బై స్టెప్ చూడండి ఒకసారి అర్థమవుతుంది. సరే సరిగ్గా కనపడలేదు, కొంచెం ఇలా ఉండు. చూసారు, అది జిగురుమాలు చూసారు బయటకు వచ్చేస్తుంది. కరెక్ట్ సైజ్ కట్ చేసుకోవాలి ఫస్ట్. చూసారు అది ఎలా జాయింట్ చేస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు అది జాయింట్ని ప్యాక్ చేస్తుంది. అది ఎప్పుడైతే జాయింట్ని ప్యాక్ చేస్తుందో ఆ ప్యాకింగ్లో సెటిల్ అయిపోద్ది. అది కరెక్ట్ హైట్ తీసేసి కట్ చేసేయండి. సరే చెప్తాను. ఇంకో ఇది కొంచెం ఎదర తీసుకుని కట్ చేసి ఇలా ప్రతి కాలము బ్రిక్ వర్క్ జంక్షన్ జాయింట్లో మనం ఇది అప్లై చేస్తే మ్యాక్సిమం ఎయిర్ క్రాక్స్ని నుంచి మనం తప్పించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది ఇప్పుడు మనోడు ఆఫ్ చేశాడు, మిగతా ఆఫ్ మళ్ళీ జాయింట్ చేసి ప్లాస్టింగ్ చేస్తాడు.
ఇలా మొత్తం ప్రతి కాలంకి బీమ్కి జాయింట్ చేసండి ఇలాగా మెస్ మొత్తం చేసేసుకోవాలి.
నెక్స్ట్ చూసారు కదా, ఇది కాలంకి బ్రిక్ వర్క్ జంక్షన్ బీమ్ ఎక్కడైతే వస్తుందో, లైక్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను.
ఇలా చేసుకున్నంతసేపు కూడా మనకి మ్యాక్సిమం 100%కి రీచ్ అవ్వచ్చండి. క్రాక్స్ ఎట్టి పరిస్థితుల్లో ఎనీ ప్లేస్లో రాకుండా చూసుకోవచ్చు. మీకు ఇలాంటి వీడియోస్ ఎప్పటికప్పుడు పెడుతుంటాను కాబట్టి మీరు దాన్ని ఫోకస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వివరంగా అర్థమవుతుంది మీకు.
ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఇది బ్రిక్ వర్క్ ఉంది, ఇక్కడ బ్రిక్ వర్క్ ఉంది, ఇక్కడ కాలం ఉంది, ఇక్కడ బ్రిక్ వర్క్ ఉంది, ఇక్కడ కాలం ఉంది.
చూస్తూ ఉండండి.
దీనికి ఇలా జంక్షన్ వస్తుంది అన్నమాట. ఓకే, దీనికి ఇలా జంక్షన్ వస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఇలా చేశారో మ్యాక్సిమం ఎయిర్ క్రాక్స్ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాం. 99.9%, నాట్ 100%. ఆ 1%, 0.1% కూడా ట్రై చేస్తాం, అది తప్పించుకోవడానికి ట్రై చేస్తాం, మ్యాక్సిమం క్లియర్ చేస్తాం. ఓకే.
ఇంక అప్పటి నుంచి నేను ఫోన్ ఆన్ చేయను, కానీ మళ్ళీ నన్ను అడగలేదు, అడగదని చెప్పింది. ఎలా అడిగారు? నాకు సంబంధం లేదు. మధ్యలో నేను లేను, నెంబర్ ఇచ్చి మీరు కూడా వాడుకున్నారు.
జూమ్ చేయి. మనం బోర్డు చూస్తామండి, గోల్డ్ మెడల్ వాడాము, గోల్డ్ మెడల్. ఇదంతా కూడా పైప్ అంతా కూడా సుధాకర్ వాడాము. అలా ఇక్కడ చూద్దాం సరే, గోల్డ్ మెడల్ వాడాము. చూసారు కదా, స్ట్రాంగెస్ట్ పైప్ లైన్స్. అది సుధాకర్ కనిపిస్తుందా మీకు? Strongest pipe lines, quality extraordinary ఇస్తామనే విషయంలో ఇది ఒకసారి మీకు చూపిస్తున్నాను అంతే. ఇటు ఇలా ఇలా చూపించు, ఇలా చూపించు. మనం ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఇస్తామండి, నో డౌట్. SFT 1799 చేస్తాం, నో డౌట్. క్వాలిటీలో నో ప్రాబ్లం, అంతా సూపర్ ఉంటుంది. చూసారు ఇక్కడ బెల్ట్ చూసారా, 4 ఇంచ్ వరకు ఇక్కడ బెల్ట్, ఇక్కడ బెల్ట్, పైప్ లైన్స్ అంతా సూపర్గా నడుస్తాయి. మీరు ఈ వీడియో చూస్తూ ఉండండి, ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను, మిస్ అవ్వద్దు. ఇది చూపించి మళ్ళీ ప్లాస్టింగ్ ఎలా చేస్తున్నాము, అది ప్లాస్టింగ్ ఎలా చేస్తున్నా చూసారా. డెవలపర్స్ నుంచి కన్స్ట్రక్షన్ విషయంలో ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వకుండా కస్టమర్లకు ఎప్పుడూ శ్రేయోభిలాషులాగా ఫ్రెండ్లీగా మీకు నచ్చినట్టుగా కడతాకి సిద్ధంగా ఉన్న ఏకైక బిల్డర్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మేమని చెప్పుకుంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామండి. ఎన్ని కస్టమర్, ప్రతి కస్టమర్ కూడా వాళ్ళకంటూ ఒక సొంత ఐడియాస్, సొంత ప్లాన్స్తో లేకుండా ఈ రోజుల్లో ఉండట్లేదండి. మేము ఎంత చెప్పినా సరే వాళ్ళకు కూడా చాలా ఐడియాస్ ఉంటున్నాయి. వితౌట్ ఐడియాతో ఎవ్వరూ ఉండట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ప్రజెంట్ ఉన్న ఈ స్మార్ట్ యుగంలో క్వాలిటీల గురించి కానీ, కన్స్ట్రక్షన్ల గురించి కానీ, వర్క్స్ కోసం కానీ, మెటీరియల్స్ కోసం కానీ ప్రతి ఒక్కళ్ళు డెఫినెట్గా ప్రతి నాలెడ్జ్తో ఉంటున్నారు. ఇంత నాలెడ్జ్తో ఉండటం వల్ల మేము ఇంకెంత వాళ్ళకంటే బాగా టెక్నాలజీ యూజ్ చేయాలి, వాళ్ళకంత బాగా ఇంకా క్వాలిటీ ఎక్కడ ప్రూవ్ చేసుకోవాలన్న యాంగిల్లో మేము ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉంటున్నామండి. మ్యాక్సిమం మన దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరు ఇవ్వలేనంత క్వాలిటీ ఇవ్వటంలో కానీ, ఎవరో కట్టలేని స్టైల్లో కానీ, అంటే మీకు వాడి విధానం, వర్క్ చేసే విధానం కానీ, ప్రతి విషయాన్ని కూడా చాలా డీటెయిలింగ్గా మనం చాలా క్లియర్గా ఉంటామండి. ఆ విషయంలో మేము నో డౌట్ ఎక్కడ మనం కాంప్రమైజ్ అవ్వము. ఆ విషయంలో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ అందరూ ఒక్కో వర్క్ కూడా చాలా క్వాలిటీ ఇస్తూ వస్తున్నాము. అది మీకు ఒక్కో విషయం చెప్పాలని మా ప్రయత్నం అన్నమాట. కంప్లీట్ రెడ్ బ్రిక్ యూజ్ చేసాము, ప్యూర్ టేక్ యూజ్ చేసాము. అన్ని కాలమ్స్ అన్నీ కూడా 9x12 కానీ, 9x15 కానీ, 18 కానీ అలాంటివి వాడాము. రాడ్స్ అన్నీ కూడా స్తంభాలు అంటే ఒక్కొక్క బిల్డింగ్కి ఒక్కోలా వస్తుంది. అంటే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేటప్పటికి 6 12 వాడతాము. G+1 G+2 వచ్చేటప్పటికి ఇంకా బేరింగ్ కెపాసిటీని బట్టి, సాయిల్ని బట్టి మేము బ్రాండింగ్ను పెంచుకుంటూ క్వాలిటీస్ని ఎంఎంఎస్ పెంచుకుంటూ మనం ముందుకెళ్తాము. బ్రిక్స్ కూడా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఇస్తాము. ఇదేని కాదు, ప్రతి విషయంలో నో కాంప్రమైజ్ అనే సిస్టమ్ మనం బాగా మెయింటైన్ చేస్తాము. కస్టమర్కి చెప్తాము 4 రూపాయలు ఎక్కువ అయితే మీకు చేయండి, చేసుకోండి అని ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీరు చేసుకుంటారంటే మేము హ్యాపీగా చేస్తాము. అండ్ మీ కోరికని మేము ఎప్పుడు తీరుస్తూనే ఉంటాము. అంతేగాని మాకు నచ్చినట్టు చేసేస్తాము, మీదేదో మీకు అగ్రిమెంట్ అయిపోయింది కదా, మీకు మాకు మీరు బిల్డింగ్ అయ్యేదాకా మీరు మాట్లాడకూడదని సిస్టమ్ లేదండి. చాలామంది ఎదుర్కొంటున్నారంటే ఈ బాధ, అందు గురించి బిల్డర్స్ ఇవ్వటానికి భయపడతారు. బట్ నా దగ్గర అలా ఉండదు. మీరు ఎవ్రీడే సొంత హౌస్ని చేసుకుంటానికి మీ ఐడియాస్ని ప్రతిరోజు ఏదో ఒక ఐడియా మీకు వస్తుంది, మీరు నాతో షేర్ చేసుకోవచ్చు, నా ఐడియాస్ మీకు షేర్ చేస్తాను. ఓవరాల్గా బిల్డింగ్ విత్ ఇన్ తక్కువ టైంలో మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసి డెలివరీ ఇస్తాం. ఏ బిల్డర్స్ని కాంటాక్ట్ అవ్వండి. మీ యొక్క హౌస్ సంబంధించిన ఐడియాస్, వివరాలు, విషయాలన్నీ కూడా నుంచి మీకు మేము షేర్ చేసుకోవచ్చు. డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి. మా లోపల వర్క్స్ కూడా కొన్ని కొన్ని చెప్తాను, మేము ఏమేమి వాడుతున్నాము అనేది ఒకసారి ఫాలో అయిపోండి మాతో పాటు. అలా గుండ్రంగా తిరిగే చుట్టూ రోడ్డు నుంచి
ఇదే కాకుండా ఇదే వీడియోలో మీకు గ్రానైట్ ర్యాంప్ కోసం కూడా చెప్తున్నాను.
అందరికీ అర్థమవుతుంది నా కోసం.
గ్రానైట్ ర్యాంప్ అనేది చాలా వరకు ఖర్చుతో కూడుకున్నదండి. దీన్ని ఎలా పడితే అలా వేసేసుకునేది కాదు కాబట్టి దీంట్లో కూడా ఒక స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ దాంతోపాటు స్ట్రాంగ్ ఎలా చేస్తే బాగుంటుంది అనే దానికోసం కూడా మేము ఫోకస్ చేస్తాము.
పైకి చూపించు.
ఆ ఫోకస్ల విధానంగా ఈ వర్క్ చేస్తున్నాను. ఈ వర్క్ మీరు పరిశీలిస్తే మనం ఎలా ఇచ్చామనేది మీకు అర్థమవుతుంది. ప్రతి పీస్ని కూడా వైట్ బ్లాక్ కాంబినేషన్లో ప్రతి పీస్ని కూడా సింగిల్ సింగిల్ పీస్ లాగా చూసారు కదా, ఈ బ్లాకు ఆ వైటు ఆ పీసులు ఆ కలర్స్ పరంగా పీసులు కట్ చేసి ఏ షీట్కి ఆ షీట్ జాయింట్ చేసి కనెక్షన్ ఇచ్చి టైర్ కారు ఎక్కితే గ్రిప్పింగ్ ఇబ్బంది లేకుండా ఉండేలా చేసి దానికి మళ్ళీ ఆ డిజైనింగ్ మిస్ అవ్వకుండా మధ్యలోంచి వాకింగ్ చేసుకునే విధానంలాగా స్టెప్స్ ఇచ్చి కాన్సెప్ట్ అంతా కూడా చూసిన వాళ్ళకి చాలా అందంగా కనపడేలాగా మనకి వాడుకుంటే అనుకూలంగా ఉండేలాగా మేము దీన్ని తయారు చేసామండి. ఇదనే కాదు, ప్రతి వర్క్ను కూడా మేము చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తామన్నమాట. కస్టమర్ అనే వాళ్ళ కోసం అని చెప్పేసి చూడండి, స్లైడింగ్ గేట్ మటుది. ఈ గేటుకి కూడా ర్యాంపుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్ మెజర్మెంట్ క్యాలిక్యులేషన్ ప్రకారం చూసుకుని తర్వాత మళ్ళీ వాళ్ళు వర్క్ అంటే బిల్డింగ్ వాడుకుంటున్నప్పుడు ఇబ్బందులు లేకుండా స్ట్రాంగ్నెస్ మిస్ అవ్వకుండా మేము ప్రతిదీ కేర్ తీసుకున్నామన్నమాట. స్టెప్స్ అంతా కూడా ఫుల్ గ్రానైట్ ఇస్తాము, ఎస్ఎస్ రైలింగ్ ఇస్తాము. వర్క్ విధానం బట్టి అండి, మీరు ఎంత చేయించుకుంటే అంత మా దగ్గర క్వాలిటీ ఉంటుంది. అండ్ మీరు ఏ విషయంలో సరే ఏ పర్సన్ డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. మీ హౌస్ డ్రీమ్స్ని మేము డెఫినెట్గా తీరుస్తామండి. మ్యాక్సిమం మాకు వీలంత వరకు తక్కువ బడ్జెట్లో మేము చేసి పెడతానికి చాలా సిద్ధంగా ఉంటామండి. మీరు ఏ బిల్డర్స్ని కాంటాక్ట్ అవ్వడం వల్ల డెఫినెట్గా మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు హౌస్ ఐడియాస్ ఉంటే కనుక మాకు కాంటాక్ట్ అవుతారని కోరుకుంటామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు యూట్యూబ్ ఛానల్తో పాటు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది.
అంతే కూడా బిల్డింగ్ స్లాబ్ వేసే విధానంలో ఎంత క్వాలిటీ వాడతాము, దానికి ఎంత శ్రద్ధ తీసుకుంటాం అనేది కూడా ఇదే వీడియోలో మీకు చెప్తామన్నమాట.
ఇన్స్టాగ్రామ్ కూడా పెడతామండి, దాన్ని ఫాలో అవ్వండి.
మనం వాటర్ ప్యూరిఫైయింగ్ డెఫినెట్గా యూజ్ చేస్తామండి. అల్ట్రాటెక్ కానీ వాటర్ ఫిక్సిట్ కానీ వాటర్ ప్యూరిఫైర్ యూజ్ చేస్తాము. స్లాబ్లో లీకేజెస్ రాకుండా ఉండడానికి ముందుగానే దాని మీద చాలా కేర్ఫుల్గా డెసిషన్ తీసుకుంటామన్నమాట. దీనికి వాడిన రాడ్స్ కూడా మీకు ఆ రేంజ్లో కూడా రాడ్స్ యూజ్ చేసాము. ఆ రాడ్స్ మీకు చూస్తే ఒకసారి అర్థమవుతుందన్నమాట. ఈ బిల్డింగ్కి వచ్చేటప్పటికంటే వైజాగ్ స్టీల్ యూజ్ చేసాము. వైజాగ్ స్టీల్లో 16 mm యూజ్ చేసాము అండ్ 12 mm యూజ్ చేసాము. మనం రాడ్స్ అక్కడ కాలం లెంత్ని బట్టి ఎటువంటి రాడ్ యూజ్ చేయాలో అనేది మాకు ముందుగానే అర్థమవుతుంది కాబట్టి అదే మెయింటైన్ చేసాము.
రాడ్ చూసారు కదా, మేము స్ట్రాంగ్గా వాడుతున్న విషయం మీకు అర్థమవుతుందని వీడియో పెడుతుంది అనమాట. మ్యాక్సిమం మీకు మా కన్స్ట్రక్షన్ క్వాలిటీ అర్థం అవడం కోసం అండి. బ్రాండ్ నేమ్ చూసారు కదా, వైజాగ్ అని క్లియర్గా కనబడుతుంది కదా. అండ్ కస్టమర్ అనే వాళ్ళు ప్రతిదీ ప్యాకేజ్ రూపంలో మేము పెడతామండి. ఏ క్వాలిటీ ఎంత రేట్ల వరకు వస్తుంది కూడా వివరంగా చెప్తాము. మీరు మాకు ఎంత రేంజ్లో కావాలన్నది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదో 1800 చేస్తున్నాడు కదా తక్కువలో చేస్తున్నాడు మీరు అనుకోవద్దు. బడ్జెట్ ప్రకారంగా కూడా మనం చేస్తామండి. మీరు మమ్మల్ని డెఫినెట్గా సంప్రదించండి. ఈ ఒకే వీడియోలో మీకు చాలా విషయాలు అప్డేట్ చేస్తాను, పూర్తిగా చూడండి, మిస్ అవ్వద్దు. మీకు నా గురించి బాగా అర్థమవుతుంది. అండ్ కస్టమర్ రివ్యూ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
సేమ్ దానికి ఈ సామెత దానికి వస్తుందండి. కట్టి కూడా ₹10 కట్టించుకోవడం దీని గడికి మీకు తెలుసండి నాటికి.
లే వచ్చాడు ప్రవీణ్ ప్రదీప్, మీ ఇద్దరికి ఇంటర్వ్యూ ఇస్తాను ఇప్పుడు.
మీరు ఇప్పుడు మాట్లాడతారు.
నాకు అలాంటివి పెట్టకండి బాబు ఇప్పుడు.
ఏం లేదు, మీకు ఎలా అనిపించింది ఇప్పుడు దాకా ఈ స్టేజ్ వరకు బిల్డింగ్ ఏ బిల్డర్స్ కాంటాక్ట్ అవడం వల్ల?
బాగుందండి.
అంటే బాగుందంటే ఎలా?
అంటే చేసే పని, స్పీడ్ ఆఫ్ వర్క్ అంతా, క్వాలిటీ కూడా సూపర్.
క్వాలిటీ మీకు చెప్పింది చేస్తున్నావా? మీకు ఏమనిపిస్తుంది? గట్టిగా చెప్పండి.
క్వాలిటీ అది బాగుందండి, వర్క్ కూడా చాలా స్పీడ్గా చేస్తున్నారు.
మాకు సపోర్ట్ చేస్తారు కదా, ఓకే కదా?
ఓకే.
అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి మీరు రిఫర్ చేస్తారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
నేనే దగ్గర దగ్గర చాలా టైం తీసుకున్నాను రీసెర్చ్ చేసి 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 అప్పుడు వచ్చాను మీ దగ్గరికి. అది
ఇప్పుడు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు బాగుందండి.
అంటే మంచి సెలక్షన్ ఏ బిల్డర్స్ రావడం
మంచి సెలెక్షన్.
చెప్పండి.
నా దగ్గర ఏం లేదు, మావాడే మొత్తం మా అన్నయ్య.
మేస్త్రి, మీరు పబ్లిక్ మామూలుగా బిల్డర్స్ చెట్టు కట్టే విధానం ఎలా ఉంది, మాకు ఎలా కడుతున్నారు, మేము ఎలా క్వాలిటీ ఇస్తున్నాం అనేది?
క్వాలిటీలో ఏమీ రాజీ లేదండి, అంతా కూడా మా మేస్త్రి మీద వదిలేస్తున్నారండి మొత్తం. సూపర్ క్వాలిటీ ఎలా మీరు రైతు వారి ఎలా చేస్తామో అలా చేస్తాం మేము కూడా.
అంటే బయట జనరల్గా బిల్డర్స్ కవర్ చేసుకుంటారు కదా, మనం బ్రాండింగ్ విషయంలో కానీ కన్స్ట్రక్షన్ విషయంలో మీకు ఏమన్నా నేను హద్దులు పరిమితులు ఇచ్చామన్నా మెయింటైన్ చేస్తున్నారు?
అది లేదండి, మీరు అనక్కర్లేదు, అది అసలు లేదండి. అసలు మనం ఎలా చేయాలో అలా చేస్తున్నారండి మీరు పని. క్వాలిటీలో అయితే అసలు రాజీ లేదండి. అంటే మేము ఎక్కడ రైతు వారి ఎలా చేస్తామో మీ బిల్డర్స్ దగ్గర కూడా ఎప్పుడు ఇలా చూడలేదండి. మా మీద శుభ్రంగా వదిలేసి మీరు అలా చేస్తే అలా చేయమని మీరు చెప్తున్నారు.
నేను ఏం చెప్తున్నానంటే బిల్డర్స్ కొంతమంది మేస్త్రిని ఇది తగ్గించు ఇది తగ్గించు అని చెప్పేసి కంట్రోల్ ఇస్తారు. మనం ఏంటంటే కంప్లీట్గా ఇంటి దగ్గర డబ్బులు ఇచ్చి దగ్గర నుంచి కట్టించుకునే వాళ్ళు ఎలా అయితే ఫుల్ స్ట్రాంగ్ కట్టించుకుంటారో అలా వదిలేస్తున్నారు అన్నమాట దానికి. ఎందుకంటే వాళ్ళకి తెలిసినంత క్వాలిటీ విధానం మనకు తెలియదు. అందు గురించి వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు తప్పు ఏమైనా చేస్తున్నారని చూసి తర్వాత మనం వెళ్తాం అన్నమాట. ఓవరాల్గా కూడా చూసే వాళ్ళందరికీ కూడా ఏ బిల్డర్స్ కాంటాక్ట్ అవ్వండి, మీ సొంత ఇల్లు కల నెరవేర్చుకోండి. SFT మనం 1799 స్టార్ట్ చేస్తున్నాం. క్వాలిటీ అక్కడి నుంచి మీరు పెంచుకోవాలంటే బడ్జెట్ పెరుగుతుంటుంది. బట్ SFT 1799 నుంచి మనం చేస్తున్నాం. ఓవరాల్గా కస్టమర్ వ్యూ మీరు చూస్తారు, తర్వాత మీ ఇష్టం. Thank you.